Hello all, welcome to Uma Krishna YouTube channel. ఈరోజు అన్నం మరియు టిఫిన్స్లోకి సూపర్గా సెట్ అయిపోయే రోజు రోటి పచ్చడిని చూసేద్దాం. ఎలా అంటే రోడ్ సైడ్ టిఫిన్ సెంటర్లో వస్తుంది కదా టేస్ట్, సూపర్గా ఉంటుంది. సేమ్ అదే టేస్ట్ యాజ్ it ఈజ్గా వస్తుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, వంకాయ, బెండకాయ వేసుకుని వేయించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఇంకొక మసాలా లాంటిది ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేయండి. ముందు మళ్ళీ పక్కన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో ధనియాలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మెంతులు, మినప్పప్పు అవి కూడా ఒక ప్యాన్లో వేయించుకోవాలి కొద్దిగా ఆయిల్ వేసుకొని. అవి వేగేలోపు ఇక్కడ చూడండి కూరగాయలు కూడా మగ్గిపోయాయి. ఇంకా లేట్ ఎందుకు, రోట్లో వేసుకొని రుబ్బేద్దాం, వచ్చేయండి. ఇంకా రోట్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న అవి పోపులు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చింతకాయ చింతకాయ నిల్వ పచ్చడి ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేస్తున్నాము. మీకు అవైలబుల్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే యాడ్ చేసుకోకపోయినా పర్వాలేదు. ఇంకా ముందుగా మనం వేయించి పెట్టుకున్న కూరగాయలను కూడా వేసేయాలి. ఫస్ట్ అయితే ఇక్కడ అన్నీ వేయాలి అనుకొని వేసేసాను. సో ఇక్కడ ఏంటి అంటే వంకాయ, ఆనియన్ లాస్ట్లో వేసుకోవాలంట. ఈ పచ్చిమిర్చి, బెండకాయ వేసేసి మెదిగిన తర్వాత వంకాయ, ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా రుబ్బుకోవాలి. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా బాగా మెదిగిపోయింది, మెత్తగా అయిపోయింది. ఇంకా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పచ్చడి ప్రాసెస్ చూద్దాం. ఇది చూడండి, చూస్తుంటే అస్సలు నోరు ఊరిపోతుంది కదా. సో వెంటనే మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు ఇంకొక పచ్చడి కూడా ట్రై చూసేద్దాం, వచ్చేయండి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకొని మీకు ఎంత కావాలనుకుంటే, నేనైతే ఇక్కడ టూ ఆనియన్స్ తీసుకున్నాను పెద్దవి. టూ ఆనియన్స్, టమాటోస్ తీసుకోవాలి. ఆనియన్స్, టమాటోస్ రెండు కూడా పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలి, ఎందుకంటే మనకి ఫ్లేవర్ బాగుంటుంది కదా. సో ఆనియన్స్ ఎక్కువ వేసుకుని ఒక టమాటా సరిపోతుంది. అంటే టూ ఆనియన్స్ వేసుకుంటే ఒక టమాటో సరిపోతుంది. సో అలా వేసుకొని మగ్గించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్, టమాటో మగ్గిపోయిన తర్వాత ఎండుమిర్చి వేయించుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని దాన్ని కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పెట్ మగ్గించుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు, అంతా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్, టమాటో, ఎండుమిర్చి వేసుకొని అల్లం, వెల్లుల్లి, తగినంత ఉప్పు, చింతపండు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కూడా చాలా సింపుల్. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అవన్నీ కూడా వేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ప్యూరీని కూడా వేసుకుని కలుపుకొని సర్వ్ చేసుకుంటే రైస్లోకైనా టిఫిన్స్లోకైనా చాలా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.